Hello everyone, welcome to the Dynamic Govt Exam Coaching YouTube channel. Friends, May ఇరవై ఎనిమిది నాటి ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్, తమిళనాడు యొక్క సిఐడి ఏ దేశం నుండి డాన్సింగ్ కృష్ణ విగ్రహాన్ని తిరిగి తీసుకురానున్నట్టు ప్రకటించింది? ఆన్సర్ ఆప్షన్ సి థైలాండ్ నుంచి. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి, తమిళనాడు యొక్క సిఐడి కృష్ణుని యొక్క డాన్సింగ్ విగ్రహాన్ని థైలాండ్ రాజధాని అయిన బ్యాంకాక్ నుండి తిరిగి తీసుకురానున్నట్లు ప్రకటించింది. అయితే ఈ విగ్రహాన్ని ఎవరి కాలంలో తయారు చేశారయ్యా అంటే చోళుల కాలంలో ఈ విగ్రహాన్ని తయారు చేయడం జరిగింది. అయితే ఇటీవల ఛత్రపతి శివరాజ్ మహారాజ్ యొక్క ఆయుధాన్ని ఇంగ్లాండ్ నుండి తిరిగి తీసుకొచ్చారు. అయినా దాని పేరు వచ్చేసి బాగ్ నక్. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల లిథువేనియా అధ్యక్ష ఎన్నికలలో ఎవరు గెలిచారు? Answer option C Gitanas Nauseda. అయితే ఈమెకు దాదాపుగా డెబ్బై నాలుగు శాతం ఓట్లు వచ్చాయి. ఈమె ఈ పదవికి రెండోసారి ఎన్నికవడం జరిగింది. సో లిథువేనియా గురించి ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. లిథువేనియా రాజధాని Vilnius, currency euro. Next question, ఇటీవల ఉజ్బెకిస్తాన్ ఆసియా జిమ్నాస్టిక్ ఛాంపియన్షిప్లో స్వర్ణం గెలిచిన మొదటి భారతీయులు ఎవరు? వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి ఇది. Answer option A Dipa Karmakar గారు. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి, ఆసియా జిమ్నాస్టిక్ ఛాంపియన్షిప్ అనేది ఉజ్బెకిస్తాన్ రాజధాని టాష్కెంట్లో జరిగింది. అయితే దీపా కర్మాకర్ ఈ జిమ్నాస్టిక్లోనే కాకుండా అంతకుముందు రియో ఒలింపిక్స్లో నాలుగో స్థానంలో నిలిచారు. నెక్స్ట్ క్వశ్చన్, WHO ఇటీవల వాక్ the talk yoga కార్యక్రమాన్ని ఎక్కడ నిర్వహించారు? చూడండి, walk the talk. Answer option A జెనీవాలో నిర్వహించడం జరిగింది. ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. అయితే వాక్ the talk అనే కార్యక్రమాన్ని ప్రారంభించింది WHO. దేనికి సంబంధించింది? యోగాకు సంబంధించింది. ఓకే, అయితే అంతర్జాతీయ యోగా దినోత్సవం మొదటిసారిగా ఎప్పుడు జరుపుకున్నారయ్యా అంటే రెండు వేల పదిహేను జూన్ ఇరవై ఒకటిన దీన్ని జరుపుకోవడం జరిగింది. అయితే జూన్ ఇరవై ఒకటి నాడే అంతర్జాతీయ యోగా దినోత్సవం జరుపుకుంటారు. ఓకే, అయితే WHO స్థాపన వచ్చేసి నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో జరిగింది. ప్రధాన కార్యాలయం జెనీవా. ఓకే, అయితే ఈ జెనీవాలోనే వాక్ the talk అనే కార్యక్రమం కూడా జరిగింది. ఓకే, అయితే ప్రస్తుత WHO అధ్యక్షులు డాక్టర్ టెడ్రోస్. అయితే WHO యొక్క full form World Health Organization. Next question, ఏ దేశం ఇటీవల తన అధ్యక్షుడి ఆలోచనల ఆధారంగా ఏఐ మోడల్ను ప్రారంభించింది? Answer option D China. Important point చూడండి, చైనా రాజధాని బీజింగ్, కరెన్సీ యువాన్, అధ్యక్షుడు Xi Jinping. Next question, వార్తల్లో ఉన్న చిరుపుంజి జీన్ దేనికి సంబంధించింది? ఆన్సర్ ఆప్షన్ డి, ఇది మద్యానికి సంబంధించింది. చిరుపుంజి జీన్ అంటే వైన్ అండి, మద్యం. ఓకే, ఇంపార్టెంట్ పాయింట్ చూడండి దీని గురించి. అయితే గ్లోబల్ స్పిరిట్స్ అవార్డ్స్ అనేది ఈ మధ్య కాలంలో ఇవ్వడం జరిగింది. ఎక్కడయ్యా అంటే లండన్లో ఇది అవార్డ్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ అవార్డులో మొదటి స్థానంలో వచ్చింది చిరుపుంజి జీన్ స్పిరిట్ అనమాట. అయితే చిరుపుంజి జీన్ స్పిరిట్ అనేది మన దేశానికి చెందిన మేఘాలయ రాష్ట్రానికి చెందింది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల చైనా, జపాన్ మరియు దక్షిణ కొరియా దేశాల తొమ్మిదవ త్రైపాక్షిక శిఖరాగ్ర సమావేశం ఎక్కడ జరిగింది? ఆన్సర్ ఆప్షన్ డి, దక్షిణ కొరియాలో నిర్వహించడం జరిగింది. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. చైనా, జపాన్ మరియు దక్షిణ కొరియాల శిఖరాగ్ర సమావేశం ఇది తొమ్మిదవది. అయితే ఇది త్రైపాక్షిక శిఖరాగ్ర సమావేశం అంటే మూడు దేశాలు పాల్గొంటాయి కాబట్టి దీనిని త్రైపాక్షిక శిఖరాగ్ర సమావేశం అంటారు. ఆ మూడు దేశాలు దక్షిణ కొరియా, జపాన్ మరియు చైనా. అయితే ఎక్కడ జరిగిందయ్యా అంటే దక్షిణ కొరియా రాజధాని అయిన సియోల్లో జరిగింది. అయితే దక్షిణ కొరియా నూతన రాష్ట్రపతి ఎవరయ్యా అంటే యూ సుంగ్ యోల్, చైనా రాష్ట్రపతి క్సీ జిన్ పింగ్ మరియు జపాన్ రాష్ట్రపతి ఫూమియో కిషిడా. అయితే ఇటీవల ఏఐ రెండవ సెక్యూరిటీ సమ్మిట్ కూడా ఈ దక్షిణ కొరియాలోనే జరిగింది. అయితే మొదటి ఏఐ సమ్మిట్ వచ్చేసి బ్లేచ్లీలో జరిగింది. Next question, A S M P A R nuclear air launch cruise క్షిపణి యొక్క మొదటి ప్రయోగాన్ని ఇటీవల ఎవరు నిర్వహించారు? ఆన్సర్ ఆప్షన్ ఏ ఫ్రాన్స్ దీనిని నిర్వహించడం జరిగింది. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. అయితే ఏఎస్ఎంపిఆర్ ఎలాంటి మిసైల్ అయ్యా అంటే ఎయిర్ టు సర్ఫేస్లను అటాక్ చేస్తుంది. ఇది ఒక క్రూయిజ్ మిసైల్, పరమాణు ఆయుధాలను లాంచ్ చేయగల న్యూక్లియర్ వెపన్ అన్నమాట. దీని యొక్క స్పీడ్ వచ్చేసి రెండు నుంచి మూడు మాక్ల స్పీడ్ ఉంటుంది. సో మన దగ్గర ఉన్న క్రూయిజ్ క్షిపణి వచ్చేసి బ్రహ్మోస్ అండి. దీని యొక్క స్పీడ్ ఎంతో కామెంట్ ద్వారా తెలియజేయండి. నెక్స్ట్ క్వశ్చన్, పిఎల్ఎఫ్ఎస్ సర్వే ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుండి మార్చి వరకు అత్యధికంగా నిరుద్యోగం ఎక్కడ నమోదైంది? ఆన్సర్ ఆప్షన్ బి జమ్మూ కాశ్మీర్లో నమోదైంది. సో ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. ఈ పిఎల్ఎఫ్ఎస్ సర్వే అనేది ఎవరిచ్చారయ్యా అంటే Ministry of Statistics Programme Implement అనే సంస్థ దీనిని ఇచ్చింది. అయితే పిఎల్ఎఫ్ఎస్ యొక్క ఫుల్ ఫామ్ ఏంటంటే పీరియాడిక్ లేబర్ ఫోర్స్ సర్వే అనమాట. అయితే ఈ రిపోర్టులో పదిహేను నుంచి ఇరవై తొమ్మిది సంవత్సరాల వయసు గల వారిని పరిగణనలోకి తీసుకోవడం జరిగింది. అయితే మొత్తం భారతదేశంలో ప్రాంతాల పరంగా చూసుకుంటే మొదటి స్థానంలో ఉన్నది జమ్మూ కాశ్మీర్ అండి. జమ్మూ కాశ్మీర్లో నలభై ఎనిమిది పాయింట్ ఆరు శాతం నిరుద్యోగత ఉంది. అయితే రాష్ట్రాల పరంగా మొదటి స్థానంలో ఉంది Kerala, forty six point six percent. అయితే అతి తక్కువ నిరుద్యోగం గల ప్రాంతం పరంగా చూసుకుంటే ఢిల్లీ నిలిచింది. అయితే ఫ్రెండ్స్, ఈ రిపోర్టులో తెలంగాణ గురించి కానీ ఆంధ్ర గురించి కానీ ఇతర రాష్ట్రాల గురించి కానీ ఇవ్వలేదు. ఎందుకంటే ఈ రిపోర్టులో ఓన్లీ ఇచ్చింది అతి ఎక్కువ ఎక్కడ, అతి తక్కువ ఎక్కడ అని మాత్రమే ఇచ్చారు.
సో ఫ్రెండ్స్, ఇవి ఇవాళ కరెంట్ అఫైర్స్. ఫ్రెండ్స్, ఇప్పటిదాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you. జై హింద్.